హలో అందరికీ hi. National science day February twenty eight, Z P high school, Vepagunta, Tirupati జిల్లా, పుత్తూరు మండల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వేపగుంట. ఇవాళ మా పాఠశాలలో ఫిజిక్స్ టీచర్ లతా మేడం గారు, బయాలజీ టీచర్ భానుమతి మేడం గారు ఆధ్వర్యంలో ఘనంగా సైన్స్ డేని సెలబ్రేట్ చేశారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు చాలా చక్కగా ఆసక్తికరంగా తమ ప్రాజెక్టులతో కృత్యాలు నిర్వహించారు. మా పాఠశాల ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు కుప్పయ్య సార్ గారు రిబ్బన్ కట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలా ఉత్సాహంగా అందరూ టీచర్లు పాల్గొన్నారు. మన సరస్సు సో పిల్లలందరూ చాలా చక్కగా చార్ట్లతో సైంటిస్టులందరినీ కూడా చాలా ఎక్కువ వరకు వాళ్ళు ఈ చార్ట్ల ద్వారా చాలా చక్కగా చేశారు. సో పూజా కార్యక్రమంతో లతా మేడం గారు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొన్నారు. ముఖ్యంగా మనము ఈ సైన్స్ డేని మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసు చేసుకోవాలంటే ఎందుకు తెలుసుకోవాలంటే ఎందుకు చేసుకోవాలనుకుంటే విజ్ఞాన ద్వారా మాత్రమే సమాజం అభివృద్ధి చెందుతుందనే సత్యాన్ని గుర్తించి విద్యార్థులకు శాస్త్రీయ దృక్పథం అలవాటు చేసే దిశగా మన సమాజంలోని మన మెదళ్ళు ఎదగాలని ఎదగాలి. మన మెదడులో ఉన్న అజ్ఞానపు బూజును వదిలించుకుని శాస్త్రీయంగా ఆలోచించాలని కోరుకుంటూ భవిష్యత్ తరానికి విజ్ఞానాన్ని అందించే ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయునికి మరియు తల్లిదండ్రులకు సైన్స్ డే శుభాకాంక్షలు మా పాఠశాల తరఫున మేము తెలియజేస్తున్నాము. చూడండి, పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఈ యొక్క ల్యాబ్లో చాలా చక్కగా చేశారు. మేడమ్స్ అందరూ కూడా వాళ్ళ పిల్లలు చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నారు, అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. సిక్స్త్ క్లాస్ పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు అందరూ టెన్త్ క్లాస్ వరకు అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా వారి యొక్క ప్రాజెక్ట్తో వాళ్ళు చక్కగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉన్న దాంట్లో తక్కువ ఖర్చుతో వాళ్ళు చేశారు. విద్యార్థులందరూ కూడా ఇలా చక్కగా ఈ పార్టిసిపేట్ అవ్వడము నిజంగానే ఆనందం. మా సంతోష్ చూడండి, జేసీబీ తయారు చేశాడు. సో ఫ్యూచర్లో అలా జేసీబీ కంపెనీ ఒకటి ఓనర్ అవ్వాలి, జేసీబీ కంపెనీ ఒకటి పెట్టాలని మనం కోరుకుందాము. చూడండి, మన పాప కీర్తనమ్మ చేరాను చాలా చక్కగా స్మైలింగ్తో ఉన్నాడు చూడండి. సో పిల్లలందరూ కూడా వారి వారి స్థాయిలో వారికి తోచిన విధంగా ప్రాజెక్టులను చేశారు. చాలా తమాషాగా చేశారు. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా సొంత మాటల్లో వాళ్ళ యొక్క సృజనాత్మకతను ఉపయోగించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం చాలా ఆసక్తికరంగా నాకు అనిపించింది. మా ఉపాధ్యాయ బృందము ఇల్లు టెన్త్ క్లాస్ గర్ల్స్. సో వీళ్ళకి ఇది గ్రూప్ ఫోటో లాంటిది. సో చక్కగా మెమరబుల్గా ఉంటుంది ఇది. పిల్లలందరూ కూడా బాగా చదువుతారు. ఈసారి మాకు టాప్ ర్యాంకర్స్ కూడా వాళ్ళే అమ్మాయిల నుంచే వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మా సోషల్ మాస్టరు మోసస్ సార్ గారు రెండో ప్రపంచ యుద్ధం ఎలా జరిగిందంటే ఒక గ్రామానికి ఒక గ్రామానికి గొడవ ఎలా గొడవ ఎలా జరిగిందో అదేవిధంగా ఒక దేశానికి మరొక దేశానికి కూడా యుద్ధం అలాగే జరిగిందని చాలా చక్కగా విద్యార్థులకి అర్థమయ్యే విధంగా చెప్పే మాస్టరు. సిక్ పిల్లలు చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తూ అలాగే ఈ యొక్క కృత్యాలను చేస్తూ ఉన్నారు. ఈ బ్యాచ్ చూడండి, హిట్ బ్యాచ్ అది. మన సూరజ్ సూరజ్ చూడండి, సూది బెజ్జంలో ఒంటిని దూర్చేటట్టుగా కాన్సన్ట్రేషన్ ట్రై చేస్తున్నాడు. పిల్లలు చూడండి లైటింగ్స్తో చాలా చక్కగా వాళ్ళ యొక్క ఎక్స్పెరిమెంట్లతో వచ్చేసారు. ఇది ఎవరంటే మన తెలుగు మాస్టర్ కరుణాకర్, Chittooru chinnodu. ఎప్పుడో చిన్నప్పుడు టెన్త్ క్లాస్ వరకు నేర్చుకున్న సైన్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ విద్యార్థులతో ప్రతి సంవత్సరం సైన్స్ డేలో కొంత కొంత తెలుసుకుంటూ ఉత్సాహంగా ఉంటాడు. వచ్చిన డౌట్స్ అన్నీ కూడా వాళ్ళ పిల్లల ద్వారా తెలుసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆ యొక్క సైన్స్ ల్యాబ్లోకి వెళ్ళాడు. సో ఆయన డౌట్లన్నీ తీర్చడానికి స్వయాన ఆ ఫిజిక్స్ టీచర్ లతా మేడం గారే రావడము చాలా ఆనందము. మేడం గారు అరచేతిలో సైన్స్ని పెట్టుకుని ఆ భూమిని ఎట్లా కక్షలో తిప్పుతున్నారో ఆ విధంగా విద్యార్థులందరినీ కూడా తమ యొక్క దారిలో తిప్పుకుంటూ కక్షలోనే తిప్పుతూ ఉంటారు వెర్నియర్ కాలిఫర్స్. నేను స్క్రూ గేజ్ అడిగాను, ఈ స్క్రూ గేజ్ లేదన్నారు మేడము. ఇంకా అక్కడ ఉన్న వాటిలలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాకు చిన్నప్పుడు మేము చదువు చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్లో మాకు ఫిజిక్స్ టీచర్ లేదు. ఆ ఫిజిక్స్ టీచర్ లేని లోటుని మేడం గారు ఇప్పుడు మాకు ఈ ఎక్స్ప్లెనేషన్ ద్వారా తీరుస్తూ ఉన్నారు. మేడం నిజంగానే చాలా చక్కగా ఫిజిక్స్ని బోధిస్తారు. అందుకే మేడం మాకు పాఠాలు చాలా చక్కగా చెప్తున్నారు. మీరు ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఈ స్కూల్లోనే ఉండాలి మేడం అని నేను మేడంతో సరదాగా చెప్తూ ఉంటాను. మేడం గారు చాలా ప్రతిభావంతులైన ఉపాధ్యాయులు. సో మేడం గారి ఆధ్వర్యంలో, భానుమతి మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా మా యొక్క సైన్స్ డేని మేము ఘనంగా జరుపుకుంటున్నాం. మేడం చెప్పారు, ఇంత ఎక్స్ప్లెనేషనే కాదు స్వీట్స్ కూడా తెచ్చున్నాను, don't worry, worry కాకండి, చివరిలో స్వీట్స్ కూడా ఇస్తాను, మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేసి ఉన్నాను, వర్రీ కాకండి అని చెప్పారు. అలా చెప్పడంతో ఇంకా ఉత్సాహం నాలో ఎక్కువైపోయింది, ఇంకా డౌట్లు నాకు ఎక్కువ రావడం అలవాటైంది. సో మేడం గారు ఇంకా భోజనాలు కూడా పెడతారు కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు. చూడండి మేడం ప్రాక్టికల్ చేస్తున్నారు. మేడం చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం అంటే ఇదే. చూడండి మేడం చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం అంటే అంత ప్రతిభావంతులైన టాలెంట్ అని ఇంక వేరే రకంగా అనుకోవద్దండి, నేను జస్ట్ సరదాగా మేడం గురించి అన్నాను. సో బ్యూరెట్టు సో వాటిల్లో అన్నింటిలో కూడా నాకు టెన్త్ క్లాస్ జ్ఞాపకాలని మళ్ళీ నాకు చెప్పిస్తున్నారు. సో చాలా చక్కగా మేడం గారు ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సాహంగా కూడా పాల్గొన్నారు. సో మేడంకి మరొకసారి thank you madam, మీకు సైన్స్ డే శుభాకాంక్షలు కూడా. ఇలాగే మీరు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఇంకో టీచర్ మన భానుమతి మేడం గారు కూడా చాలా చక్కగా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేశారు. మా ఇంగ్లీష్ మేడం గారు పరిమళ మేడం గారు బిజీగా ఫోటో తీసుకుంటున్నారు. జస్ట్ ఒక స్మైల్ ఇవ్వమన్నాము, ఇచ్చారు మేడం. ఇంకో టీచర్ మా భానుమతి మేడం గారు ఎంత సిన్సియర్ టీచర్ అంటే ఫోటోకి కూడా ఫేస్ చూపించినంత సిన్సియర్ టీచర్. సో చాలా తమాషాగా చెప్తున్నాను నేను. సో మేడం గారు చాలా చక్కగా సిన్సియర్గా వర్క్ చేస్తుంటారు. Okay, thank you, thank you for watching friends, thank you.